ఓం నారాయణ ఆదినారాయణ. అవధూత లీల. భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారి జీవిత చరిత్ర నిత్య పారాయణ గ్రంథము. రచనా సేకరణ శ్రీ పెసల సుబ్బరామయ్య గారు. గాత్రం గంటి రేవతి. సమర్పణ మండవ రవికాంత్. అధ్యాయం ఇరవై ఒకటి. శ్రీ స్వామివారి దివ్య బోధ, మూడవ భాగం. మీరు మమ్ములను చూస్తే మేము మిమ్ములను చూస్తుండ్లాయ్యా అన్నారు స్వామి ఒకప్పుడు. సద్గురువులపై భక్తులెంత శ్రద్ధాభక్తులతో తమ దృష్టిని నిలుపుతారో అంతమేరకు సద్గురువుల కృపాదృష్టి వారికి లభిస్తుంది. అందుకు శ్రీ సాయిబాబా, నీ దృష్టి నాపై నిలుపు, నా దృష్టి నీపై నిలుపుతాను అన్నారు కదా. మరొకప్పుడు శ్రీ స్వామివారు తమ బృందంలో వారిని ఉద్దేశించి ఇలా అన్నారు. మీరు మాలోళ్ళు, నేను మాదిగవాణ్ణి. శ్రీ అక్కలకోట స్వామి ఒక వంక తాను కాశ్యపస గోత్రానికి చెందిన యజుర్వేద బ్రాహ్మణునని ఒకరితోనూ, తాము మాలవారమని, తమ వృత్తి తోళ్ల పని అని మరొకరితోనూ చెప్పినట్లు వారి చరిత్రలో చూడవచ్చు. ఈనాడు గుడ్డిగా ప్రజలంటి పెట్టుకునే వర్ణ వ్యవస్థ ఎంత అర్ధరహితమో తెలపడమే మహనీయుల లక్ష్యం. గురువాజ్ఞను పాటించక, సాధన చక్కగా చేయక కలహించుకునే సేవకులను ఉద్దేశించి శ్రీ స్వామివారు ఒకప్పుడు అన్నారు. నిర్భాగ్యులు ముండలు రండలై ఉన్నారు. అంతా అప్పు బాకీ చేస్తున్నారు. అర్ధణ సంపాదిస్తున్నారా అన్నారు. సకల సృష్టికి ప్రతి జీవికి ఆధారము ఆత్మస్వరూపము అయిన సద్గురువును మరిచి అన్యభావాలకు తావివ్వడాన్ని రూపకాలంకారంగా పాతివ్రత్య భంగం అన్నట్లుగా శ్రీ స్వామివారు సూచించారు. ఒకరోజు దొంగతనం విషయమై ప్రస్తావన వస్తే శ్రీ స్వామివారు ఇలా అన్నారు. పావలాకు పది రూపాయలు పోతుండ్లా అయ్యా అని. అంటే ఒకటికి నలభై రెట్లు నష్టపోతారన్నమాట. మరి దైవానికి భక్తితో సమర్పించిన పావలాకు మరి ఎన్ని రెట్లు మేలు పొందుతారో మనం ఊహించవచ్చు. శ్రీ స్వామివారికి సమర్పించిన ప్రతి చిన్న సేవకు అనంతమైన పుణ్యఫలాన్ని మనకు ప్రసాదిస్తారని ఈ క్రింది సంఘటన మనకు తెలుపుతుంది. ఒక రైతు క్రొత్తగా కొన్న గిత్తను కాడికట్టి మరుపుతున్నాడు. కానీ అది బెదిరి చాలా బాధ పెడుతూ ఉంది. శ్రీ స్వామివారు ఆ మార్గమున పోతూ, అయ్యా, బండి కట్టి నన్న ఏరు కాస్త దాటించు అని అడిగారు. ఆ రైతు, స్వామి, ఇది ఇంకా కాడి మరగలేదు, బెదురుతుంది, నాకు ఇది తప్పితే ఇక ఎద్దు లేదు అని విన్నవించాడు. అది బాగా లాగుతుందయ్యా, నీకెందుకు, బండి కట్టు చూస్తాం అని అన్నారు స్వామి. శ్రీ స్వామివారి మీద భారం వేసి బండి కడితే మోకాటి లోతు బురదలో ఏమీ వెనకాడకుండా సునాయాసంగా లాగడమే కాకుండా అది మొదలు బాగా అలవాటు పడిన ఎద్దులాగా సేద్యపు పనులన్నీ చేయసాగింది.
శ్రీ స్వామివారి కార్యానికి శ్రమపడినందున రైతుకు శ్రమ, ఎద్దుకు దెబ్బలు తప్పిపోయాయి. ఆ చిన్న సేవకు ఆ రైతును ఆజన్మాంతము కాపాడతారు శ్రీ స్వామివారు. మంత్రోపదేశం కోరిన ఒక భక్తునితో శ్రీ స్వామివారు ఇలా అన్నారు. మంత్రమెక్కడుంది, తంత్రమెక్కడుందయ్యా, చూచుకుంటూ పోయేదే గదా అని. జ్ఞానపూర్ణులైన సద్గురువులెవ్వరూ మంత్రోపదేశాలు చేయలేదు. సాయిబాబా, రమణ మహర్షి ఉదాహరణలు. కారణం, నిరంతరమైన సద్గురు భక్తి సకల సాధనలకు అతీతమైనది, తిరుగులేనిది. శ్రీ స్వామివారు ఒకరోజు గురవయ్యతో చెప్పారు, అంతటా సమానంగా చూచుకుంటే దేవుడవుతావు. ఒకరోజు రోసిరెడ్డితో చెప్పారు, వసద్ది చేసుకుంటే రెండక్షరాలు చాలయ్యా అని. వసద్ది చేసుకోవడం అంటే సాధన ద్వారా మనలోని రాగద్వేషములు, రాజస తామస గుణములు నిర్మూలించుకుని దైవీ సంపదలో నెలకొంటే ఏ మంత్రంతోనైనా తరించవచ్చని శ్రీ స్వామివారి భావం. శ్రీ స్వామివారు సమాధి చెందేందుకు ఆరు నెలల ముందు నుంచి సత్యం, ధర్మం, సంపన్నత్వం, సాధారణత్వం, సద్గురు సేవ అని చాలా రోజులు కేకలేస్తూనే ఉన్నారు. కనుక ఇది వారి సాంప్రదాయమని, వారి చరమోపదేశమని మనం గుర్తించాలి. అయ్యా, ఈ కనబడేదంతా నిజమనుకుంటున్నారా అన్నారు ఒకప్పుడు. నామరూపాల భేదభావం వదిలి అన్నింటిలో ఉన్న భగవత్తత్వాన్ని గుర్తిస్తుండమని శ్రీ స్వామివారు హెచ్చరిస్తున్నారు. ఒకనాడు నెల్లూరు నుండి ఒక రెడ్డిగారు జబ్బుతో బాధపడుతూ వచ్చాడు. అతడి పైసలు వదిలేయగాని డాక్టర్ల వల్ల నయం కాలేదు. శ్రీ స్వామివారు పలకలేదు. అతడు సేవకులతో, నా జబ్బు నయం చేస్తే చాలా డబ్బిస్తాను అన్నాడు. శ్రీ స్వామివారు అది విని, ఏమిటయ్యా ఆయన అనేది, అందరికీ మనమిస్తుంటే ఆయనేంది మనకిచ్చేది అన్నారు. నిజానికి అందరికీ అన్నీ ఇచ్చేది మరి ఆ భగవంతుడే గదా. ఒకసారి శ్రీ స్వామివారు ఇలా అన్నారు. ఆరు నాగళ్ళు గొర్రు కట్టి నేను, జయరామరాజు దున్నుతున్నాం. జయరామరాజు గొర్రు ఉదయగిరి కొండకు తగిలి ఆగిపోయింది. నా గొర్రు మాత్రం ఆగకుండా సాగింది. ఉత్తర సముద్రం నీళ్లు దక్షిణ సముద్రానికి పారాయి. అంటే ఆరు నాగళ్ల సేద్యం అంటే అరిషడ్వర్గాల నరికట్టే సాధన. సముద్రాలు ఏకం కావడం అంటే అంతా పరబ్రహ్మమని అనుభవం అవటం కాబోలు. జయరామరాజు తన సాధన నిలిపి లౌకిక జీవితంలో చిక్కుకోవడమే ఆయన గొర్రు నిలిచిపోవడం కాబోలు. శ్రీ స్వామివారు శ్రద్ధాభక్తులు కలవారు లేనివారు అనే భేదం చూపేవారే కాని ధనికులు పేదవారనే భేదం ఏనాడు చూపేవారు కాదు. భక్తిగల చోటుకు తమను ఆహ్వానించకున్న నిరుపేదలైనా వారి వద్దకు వెళ్ళేవారు. ధన మదాంధులై భక్తి లేకుండా బంగారం పెడతామన్నా శ్రీ స్వామివారు అక్కడికి వెళ్ళేది లేదు.
శ్రీ స్వామివారికి నిరంతరం సేవ చేస్తుండిన శిష్యులు తాము గమనించిన విశేషాలను ఇలా తెలిపారు. శ్రీ స్వామివారు తమకు పరిచర్య చేసేవారిలో ఏ చెడు అభిప్రాయమున్నా, అన్యచింతలు, పరదూషణ, కోపము ఉన్నా వారి సేవను అంగీకరించేవారు కాదు. ప్రతిరోజు పొగాకు వారి చేత పెట్టించుకునే శ్రీ స్వామివారు అలాంటి సమయాలలో మరొకరిని అడిగేవారు. ప్రతిరోజు శ్రీ స్వామివారికి జావపోసే భక్తుడు కోనేటికి స్నానానికి వెళ్ళి సాటి భక్తులు కొందరిపై దుర్విమర్శలు చేయగా విని వచ్చాడు. శ్రీ స్వామివారికి జావ పోయబోతే, చెప్పుడు మాటలు వినివచ్చావు, నీవు పోసే జావ వద్దు అని నిరాకరించారు. శ్రీ స్వామివారి సమాధి దర్శనార్థం వచ్చి వారిని సేవించే భక్తులు ఎలా సేవించాలో ఈ విషయాన్నిచ్చట గమనించ ప్రార్థన. పంతొమ్మిది వందల డెబ్బై ఐదవ సంవత్సరం వరకు ఎన్నడూ భక్తులు సమర్పించిన క్రొత్త బట్టలు శ్రీ స్వామివారు స్వీకరించలేదు. పాతగుడ్డలు, చినిగిపోయిన పాత దుప్పట్లు మాత్రం స్వీకరించేవారు. తమ సేవకులు అవి తీసుకున్నా ఒప్పుకునేవారు కాదు స్వామి. ఒకప్పుడు ఒక శ్రీమంతుడు ఖరీదైన దుప్పటిని బలవంతంగా శ్రీ స్వామివారి చెంత ఉంచి వెళ్ళాడు. స్వామి సేవకులు దానిని తీసుకున్నారు. సిద్ధులయ్య కొండ దగ్గర ఏమీ ఎరగనట్లు, అయ్యా, ఒక క్రొత్త దుప్పటి కావాలి అని అడిగారు శ్రీ స్వామివారు. సేవకులు ఆ కొత్త దుప్పటి తెచ్చిస్తే దాన్ని జానడు జానడు పేలికలు చేసేదాకా ఆయన ఒప్పుకోలేదు. అయ్యా, ఈ పేలికలు జబ్బుల వాళ్ళకివ్వండి, జబ్బులు పోతాయి అన్నారు. గోతపు సంచులు, తాటాకు దొన్నెలు, తాటాకు చదరలు, మట్టి పాత్రలు, అల్యూమినియం దబరలు మాత్రం వాడేవారు. విలువగల వస్తువులు తమ వద్ద ఉండనిచ్చేవారు కాదు. ఒకప్పుడు ఒక శ్రీమంతుడు ఖరీదైన జిప్ బ్యాగ్ను వద్దన్నా వినకుండా శ్రీ స్వామివారి చెంత ఉంచి వెళ్ళాడు. దానిలో సేవకులు తమ గుడ్డలు పెట్టుకున్నారు. అర్ధరాత్రి అందరూ నిద్రలో ఉండగా శ్రీ స్వామివారు పరిగాడుతూ పోయి ఆ బ్యాగ్ను దునిలో కాల్చేశారు. ఇది మనకి మనం నేర్చుకోవలసిన వైరాగ్యాన్ని తెలుపుతుంది. ఒకసారి జోరున వర్షం కురుస్తున్నది. శ్రీ స్వామివారి చెట్టు క్రింద కూర్చొని అగ్నిని సంరక్షిస్తున్నారు. వాన నీరు చెట్ల ఆకులలో నుంచి పడడం వలన ఒక ప్రక్క నుంచి మంట చల్లారుతుంది. కానీ శ్రీ స్వామివారు ఓర్పుగా మరొక పక్క నుంచి చితుకులు వేసి మంటను రగులుస్తున్నారు. ఆయన పడుతున్న అవస్థను చూచి భక్తులు, స్వామి, ఎందుకీ శ్రమ? మీరు దేవాలయం పంచలో అగ్ని వేసుకుంటే సరిపోతుంది కదా అన్నారు. దానికి శ్రీ స్వామివారు, అయ్యా, బొక్క పడుతుందిగా అని క్లుప్తంగా సమాధానమిచ్చారు. భక్తులకి ఆ మాటలు అర్థం కాలేదు. ఆయన ఆ శ్రమకు వెరచి తమ నియమాన్ని ఉల్లంఘిస్తే స్వధర్మం అనే దేవాలయం కప్పు బొక్కపడినట్లేనని, నిరంతరం అగ్నివలే ప్రజ్వరిల్లే తమ ధర్మనిష్ట వానకు నిప్పువలే చల్లారినట్లేనని వారి భావం.
లేక ఆ సమయంలో వర్షపు చినుకుల వలన తమ అగ్నిసేవనానికి విషమ పరీక్ష ఏర్పడమే దైవ నిర్ణయమైతే, తాము ఆ రోజు ఆలయం వరండాలోకి తమ మకాం మార్చినా దాని కప్పుకు చిల్లిబడి అయినా అలానే ఇబ్బంది కలిగి తీరుతుందని వారి భావమై ఉండవచ్చు. కార్యదీక్ష అంటే ఎలా ఉండాలో, దైవ నిర్ణయంపై మన విశ్వాసం ఎలా ఉండాలో శ్రీ స్వామివారు మనకు ఈ సన్నివేశం ద్వారా బోధిస్తున్నారు. ఒకసారి శ్రీ స్వామివారి సేవకులు త్రోవన వస్తూ ఉన్నారు. అందరూ దొంగ సాధువులే, పొట్టకూటి స్వాములు అని ఎవరో తుంటరులు తూలనాడారు. తుంటరులలో ప్రముఖుడైన రైతుపై కోపగించి ఒక భక్తుడు కలబడబోయాడు. శ్రీ స్వామివారు తమ సేవకుని ఆపి, ఏందయ్యో వాళ్ళంటుంటే ఓర్చుకుంటే గదయ్యా నిజంగా మనం సాధువులం అని చెప్పి, నీకు ఓర్పు లేదు కనుక నిజంగా దొంగ సాధువువే అని మెత్తగా ఆ భక్తునికి పాఠం చెప్పారు. అది మనందరికీ గుణపాఠమే కదా. ఒకరోజు దక్షాది రమణయ్య, పోలు మస్తానయ్య శ్రీ స్వామివారి సన్నిధిలో ఉన్నారు. రమణయ్య మస్తానయ్యను, ఒరేయ్ మస్తానయ్య ఇల్లారా అని పిలిచాడు. అతడు పలకలేదు. రమణయ్య మరలా మరలా ఆయన్ని అలాగే పిలిచాడు. తనను ఒరే అని ఏకవచన ప్రయోగం చేసి పిలిచినందుకు మస్తానయ్య బాధపడి, నన్ను ఒరే అంటావా, నీవు ఆశ్రమం బయటకు రా, నీ సంగతి చెబుతాను అని మనస్సులో అనుకున్నాడు. వెంటనే శ్రీ స్వామివారు, అయ్యా ఒరే అన్నదెవరు? రమణయ్య స్వామి మస్తానయ్య చెప్పాడు. అతడికి పాపం మూడు వందల లెక్క వ్రాశారయ్యా. స్వామి, ఆ లెక్క ఎట్లా పోతుంది? రమణయ్య అడిగాడు. అనుభవిస్తే పోతుంది అన్నారు స్వామి. నన్ను అమర్యాదగా మాట్లాడినందుకు అనుభవిస్తాళ్లే అని మస్తానయ్య శాంతించాడు. మనం స్వల్పమైనవని భావించే పొరపాట్లు నిజానికి చిన్నవే కాదు. గడ్డిపోచులు ఎంత బలహీనంగా కనిపించినా అవన్నీ త్రాడుగా పేనబడినప్పుడు మదపుటేనుగును కూడా బంధిస్తుంది. అలానే కర్మబంధాన్ని కలిగిస్తుంది. సాటివారిని నిందించడం పంది మలభక్షణ చేయడం లాంటిదని సాయి కూడా అన్నారు. బుద్ధి లేనివాడా అని సాటివారిని అనినా కూడా నరకానికి పోవలసి వస్తుందని క్రీస్తు కూడా చెప్పారు. మనమెంత జాగ్రత్తగా ఉండాలో. దీనినే వాక్కును నియమించుట లేక సరళమైన వాక్కును కలిగి ఉండుట అని ఋషులన్నారు. శ్రీ సాయి సమకాలీకుడైన మహనీయుడు శ్రీ తాజుద్దీన్ బాబా ఇలా అన్నారు. కాబాన్ తగలబెడితే తగలబెట్టావు, ఖురాన్ తగలబెట్టినా పెట్టేవు, మద్యం త్రాగితే త్రాగావు, విగ్రహారాధన జరిగే మందిరంలో నివసించినా పర్వాలేదేమో గాని మనిషి హృదయాన్ని మాత్రము ఎన్నడూ గాయపరచకు.
కారణం, భగవంతుని నిలయమైన ఏడవ స్వర్గం మానవ హృదయంలో దాగి ఉంటుంది అని. ఒకసారి శ్రీ స్వామివారికి విరేచనాలై పదిహేను రోజులు బలహీనంగా ఉన్నారు. మందు తీసుకోండి స్వామి అంటే, దేవుడిచ్చింది అనుభవించొద్దయ్యా అన్నారు. కావు కావుమని అరుస్తున్న కాకిని రాయితో కొట్టబోతే శ్రీ స్వామివారు గురవయ్యను వారించారు. శ్రీ స్వామివారు చూస్తుండగా కుక్కను కూడా కొట్టేందుకు వీలు లేదంటాడు గురవయ్య. ధర్మశాస్త్రంలో చెప్పబడిన ధర్మ సూక్ష్మాన్ని సర్వధర్మజ్ఞులు బ్రహ్మవేత్తలు అయిన మహనీయుల నుండి తెలుసుకోవాలని ధర్మశాస్త్రాలే చెబుతాయి. అలా చేయకపోవడం వలన మన సమాజంలో వర్ణ వ్యవస్థ తారుమారై ప్రజాశ్రేయస్సుకు ఉపకరించే బదులు దేశానికి దౌర్భాగ్యంగా పరిణమించింది. నేటి సమాజంలో వర్ణభేదం జన్మను బట్టి వస్తుందని తలచబడుతుంది. కానీ నిజానికది గుణాన్ని బట్టి ఏర్పడిందని భగవద్గీతలో నాలుగవ అధ్యాయం పదమూడో శ్లోకంలో చెప్పబడింది. అయినప్పటికీ కొందరు పండితులు దానిని వక్రించి వ్యాఖ్యానించారని బ్రహ్మవేత్తల బోధల వలన తెలుస్తుంది. ఉదాహరణకు షిరిడి సాయిబాబా మనలో ప్రతి వారిలోనూ ఒక అంత్యజుడుంటాడు, వాణ్ణి వెళ్ళగొట్టాలి అన్నారు. ఇక్కడ అంత్యజుడంటే అరిషడ్వర్గాలకు ప్రేరకమైన అజ్ఞానము, దాని ప్రత్యక్ష రూపమైన అహంకారము అని మనం గుర్తించాలి. ఈ విషయాన్నే ఆయన మరొకసారి వసతి గృహంలోని దొంగలను కనిపెట్టాలి అని చెప్పారు. జన్మజన్మకు మారుతుండే అశాశ్వతమైన శరీరమే వసతి గృహము లేక సత్రము. అది ఎవరికీ స్థిర నివాసం కాజాలదు. శ్రీ స్వామివారి దివ్యబోధులని తరువాయి విషయాలను మరొక భాగంలో చెప్పుకుందాము. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.